Welcome to BDD news. Medchal నియోజకవర్గం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఆర్జీకే కాలనీలో జరిగిన కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. మహిళలు స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలని ఎస్సీ కార్పొరేషన్ మరియు ప్రో ఫ్యాషన్ అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీకి చెందిన 70 మంది మహిళలకు దాదాపు 3 నెలలు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లను మరియు శిక్షణ పొందిన సర్టిఫికెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్పర్సన్ ప్రణీత శ్రీకాంత్ గౌడ్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, నాయకులు, ఎస్సీ కార్పొరేషన్ అధికారులు, అభయ ఫౌండేషన్ సభ్యులు ఉషా, సుచరిత తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ ఆశా వర్కర్, డాక్టర్ వర్కర్ ఇల్లు తిరిగి రావకపోతే కూడా పట్టుకొచ్చి 35 మందిని దమ్మాడిలో యూనిట్ చేస్తే 7 రాలేరు, డుమ్మ కొట్టారు, అటెండెన్స్ రాలేరు వాళ్ళు. 28 మందికి వచ్చినాయి.
Sorry to see, sorry ma'am, very sorry. Usha ma'am చాలా లేదు, చూడలేదు సార్, ఇటు సైడ్ నేను లేట్ అయ్యారు, ఇంకో ప్రోగ్రామ్ ఉండింది చూసుకొని వచ్చారు, అందుకని కొంచెం డిలే అయింది sir. Ma'am please please on the dais.
Thank you so much Suchi. We welcome అండి మల్లారెడ్డి గారు, మా అన్నగారు and all the people over the dais, on the dais and off the dais. మమ్మల్ని ఇలాగా సహకరించి ఇంత మంచి ప్రోగ్రామ్స్. Have few words.
Councillor గారు.
కాబట్టి ఈ 3 మంత్స్లో ఎక్కువ మీ టైం స్పెండ్ చేసింది మేడంతో. మీరు చెప్పాలా మీ ఎక్స్పీరియన్స్ ఏంది? ఎందుకంటే నేను చాలా చూసిన ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అని పిలిచినప్పుడు అక్కడ అవార్డీస్ని సెలెక్ట్ చేసినారు. అసలు ఎంత ప్రౌడ్ అనిపించింది అంటే నిజంగా కింది స్థాయి ఉన్న వాళ్ళని కూడా మీరు ఆ రేంజ్కి తీసుకురావడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఆ రోజు అక్కడ పార్టిసిపేట్ చేసినారు. బహుశా జ్యోతి, అంజు వాళ్ళని అడిగితే మీకు చెప్తారు. అసలు మీకు ఎంత బ్రైట్ ఫ్యూచర్ ఇస్తున్నారా అన్నది మీకు అర్థం కావట్లే. ఉట్టి మీరు జస్ట్ ఈ ట్రైన్ అయినాము, ఈ సర్టిఫికేట్ వచ్చింది అనుకుంటున్నారు. కాకపోతే మీ ఫ్యూచర్ చాలా ఉంది. వీళ్ళతో ఇట్లానే కనెక్ట్ అయ్యి మేడం నేను స్పెషల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఏమన్నా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మాకు చెప్తే మా మహిళలందరికీ కూడా ఫస్ట్ ప్రియారిటీ దమ్మాయి కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇక్కడ జస్ట్ ఒక 75 మెంబర్స్కి హెల్ప్ చేస్తున్నాం అని అనుకుంటున్నారేమో. దమ్మాయి కూడా ఆర్జీకి అంత ఒకటే మున్సిపాలిటీ సార్. నేను ఎప్పుడు ఒకటే లాగా అందరికీ ఎడ్యుకేట్ అయితే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం ఎడ్యుకేట్ అంటారు. అట్లా ఒక ట్రైన్ తీసుకున్నారు కానీ ఇప్పుడు అది మీకు భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. మీరే కాకుండా ఇప్పుడు ఎవరైతే మిస్ అయినారో వాళ్ళకు కూడా మళ్ళీ కండక్ట్ చేస్తా అంటున్నారు. మీరు అదృష్టంగా భావించి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా.
లేని కష్టం చేస్తున్నారు.
మీరు ఒంటింటికే పరిమితం అవుతున్నారు. మీరు రోజు మీ కష్టం మామూలు కష్టం కాదు. పిల్లల్ని స్కూల్ తోలియాలి, స్నానాలు చేపియాలి, వాళ్ళకు అన్నం పెట్టాలి, ఇల్లు ఉడుచుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇల్లు సాఫ్ చేసుకోవాలి, మళ్ళీ భర్తకు టిఫిన్ కట్టియాలి, మళ్ళీ ఆయన తిట్టినా పడాలి. మామూలు బాధలు కాదు. కానీ దేనికి కూడా ఫలితం వస్తలేదు మీరు చేసే పనికి. మీరు ఇప్పుడు చేసే పనికి ఇట్లా మీరు కొద్దిగా స్కిల్ నేర్చుకొని కొద్దిగా కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా ట్రైనింగ్ అయిపోయి మీరు కొద్దిగా బయటికి వస్తే మీ అంత గొప్పోళ్ళు, మీ అంత ధనవంతులు ఎవరు కారు. మీకున్న తెలివితేటలంతా ఇంటికే పరిమితం అవుతున్నాయి. మీ తెలివితేటలన్నీ జర బయటికి వస్తే, ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది నేను బ్యూటీకి ఓపెన్ చేసినా అని, ఇప్పుడు ఆమెకు ఎంత ధైర్యం వచ్చింది, ఎంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇట్లా రామ్మా, ఎక్కడంటే ఆమెకు ఎంత అంటే అంత డబ్బు లోన్ దొరుకుతుంది, అప్పు దొరుకుతుంది, ధైర్యం ఉన్నది, తేరుకునే శక్తి ఉన్నది. ఆమెకు ఎవరి మీద కూడా ఆమె కాళ్ళ మీద ఆమె నడిచే శక్తి కూడా ఆమెకు వచ్చింది, అంత ధైర్యం వచ్చింది. అట్లా మీరు అందరు కూడా తయారు కావాలి. ఇప్పుడు ఈ కుట్టు మిషన్ కేంద్రము, మీకు కుట్టు మిషన్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదు. దీంతో కొద్దిగా మీరు ట్రైన్ అవుతున్నారు, బయట ఏమేం చేస్తున్నారో తెలుస్తుంది మీకు. మీకు ఎట్టెట్లా లోన్లు వస్తాయో తెలుస్తుంది. 10 లక్షల రూపాయలు మీకు వితౌట్ గ్యారంటీ, వితౌట్ కొలాటరల్, మీకు ఏ గ్యారంటీ పెట్టకుండా, ఏ ఇల్లు పెట్టకుండా, ఏ కాగితం పెట్టకుండా కూడా లోన్ ఇప్పిస్తారు వాళ్ళు. మీరు చెయ్యాలి, రావాలి కొద్దిగా బయట. ఎప్పుడు జర కష్టపడితే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒడిదొడుకులు వస్తాయి, కానీ మంచి రోజులు కూడా వస్తాయి. ఇట్లా ఇవాళ రేపు ఎంత ఫ్యాషన్ అయిందమ్మా. ఇప్పుడు ఆర్జీకే ఎంత పెద్ద కాలనీ ఇక్కడ, మీరు ఇక్కడ ఈ బ్యూటీకి కానీ ఒక్కొక్క బ్లౌజ్ కుడితే కూడా ఇవాళ రేపు చాలా పిరమైపోయినాయి. 2000 3000 వేసుకుంటారు బ్లౌజులు కూడా, జాకెట్లు కూడా అంత పిరమైపోయినాయి. మీరు కొద్దిగా అందులో కొద్దిగా ట్రైన్ అయ్యి ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుకుంటే కూడా మంచి ఉపాధి వస్తుందమ్మా. వేల రూపాయలు సంపాదించవచ్చు. కొద్దిగా స్కిల్ ఉండాలి, టాలెంట్ ఉండాలి, అంతే హుషారు ఉండాలి. అందులో ఏమి లేదు. మీరు ఎట్లా అంత మంచిగా ఇప్పుడు వాళ్ళ బట్టలు మంచిగా జాకెట్లు బ్లౌజులు అవన్నీ కూడా కుట్టి పెట్టారు కదా, అట్లా కుడితే మార్కెట్ అంతా నడుస్తుందమ్మా. మీరు ఇప్పుడు ఎంత యూనిఫామ్కి వచ్చిండ్రు, ఎంత టాలెంట్కి వచ్చిండ్రు, ఇప్పుడు ఎంత హుషారుగా కనిపిస్తున్నారు. అదే ఇంట్లో కూర్చుంటే ఇట్లా ఉంటారా? ఆ టీవీలు చూసుకుంటా, ఆ సెల్ ఫోన్లు మాట్లాడుకుంటా, లేని పంచాయతీలు అంతా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, చైనా దేశం ఉందమ్మా, ఇవాళ ప్రపంచానికి అప్పించేటట్టు అయింది. ఎందుకయింది అంత పెద్ద దేశం? ఆడ ప్రతి ఒక్క మహిళ పనిచేస్తారు, ఎవ్వరు ఒక్క మహిళ కూడా ఇంట్లో ఉండదు. రోజు పొద్దుగా 8 కొట్టగానే బయటకు వచ్చేస్తారు. అంత కష్టపడతారు కాబట్టి మహిళలు ఎక్కడైతే మహిళలు కష్టపడతారో ఆ దేశం నంబర్ 1 దేశం ఉంటుంది, మంచిగా ఆర్థికంగా గొప్ప దేశం ఉంటుంది. మీరు కూడా ఈ ఆర్థికల ఈ దమ్మాయిగూడెంలో అందరు కష్టపడాలి. ఒక 5 ఏళ్లలో మీరంతా ధనవంతులు అయిపోతారు, మంచి వ్యాపారస్తులు అయిపోతారు, మంచి బిజినెస్ మ్యాన్లు అవుతారు. ఇప్పుడు నేను కూడా చిన్నప్పుడు నా సంగతిని మీకు ఎరక కదా, చెప్పు నువ్వు నేనేం చేసినా తలకాయ ఊపుతున్నావు కదా. పాలు అమ్మినా పూలు అమ్మినా ఇవాళ ఎంత పెద్దనైనా, అప్పుడైతే పాలే అమ్మినా కదా. పెద్ద నేనేం పెద్ద వ్యాపారస్తుని కొడుకుని కాదు, ఏం కాదు. సైకిల్ మీద పాలు అమ్మినా 2.